Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీపను కొత్త సీఈఓగా చేసి అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు శివనారాయణ. మరి అసలు ఏం జరిగింది? అసలు దీపను సీఈఓగా చేయడం ఏంటి? మరి దీప ఎందుకు ఒప్పుకుందా? మరి అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్ సీరియల్లో శ్రీధర్ ఏ తప్పు చేయలేదని అందరి ముందు బట్ట బయలు చేసేస్తాడు కార్తీక్. అసలు తప్పుకి ఎవరు కారణం? అసలు నేరం ఎవరు చేశారు? అసలు ఈ ఫుడ్ కల్తీ అవ్వడానికి గల కుట్ర ఎవరు చేశారు అనేది సాక్ష్యాలతో సహా నేరుగా వాళ్ళతోనే చెప్పిస్తాడు కార్తీక్. అయితే ఇందులో అనుకోకుండా జ్యోత్స్న వైరల కుట్రలకి కాశీ కూడా బలి కాబోతున్నాడు. అయితే ఇప్పటికి కూడా జ్యోత్స్నని గుడ్డిగా నమ్ముతున్నాడు కాశీ. కాశీ అలా చేస్తాడని అస్సలు అనుకోలేదు కార్తీక్. అసలు ఈ విషయంలో మొత్తం కూడా వైరా ఎంత సపోర్ట్గా ఉన్నా ఇరికిన మేమిద్దరు మమ్మల్ని ఇద్దరిని ఇరికించింది ఆ జ్యోత్స్నని, జ్యోత్స్న మీద పగ తీర్చుకోవాలని, అలాగే శివనారాయణ కుటుంబం మీద దెబ్బ తీయాలని చెప్పేసి కావాలని మళ్ళీ జ్యోత్స్న పేరు కూడా చెప్తాడు వైరా. కానీ ఇందులో జ్యోత్స్నక్కకి ఏ సంబంధం లేదు, అంతా వైరా చెప్పినందుకే నేను చేశాను అని చెప్పేసి కాశీ అయితే అందరి ముందు చెప్పేసరికి, అమ్మయ్య thanks రా తమ్ముడు, నన్ను కాపాడావు, నా పేరు ఎక్కడ బయట పెడతావో అని చాలా భయపడ్డాను అనుకుంటూ జ్యోత్స్న అయితే అనుకుంటుంది. అయితే ఇందులో నా మనవడు తప్పేమీ లేదు అని ఎంత బ్రతిమలాడినా కూడా కాశీని వదిలిపెట్టకుండా కాశీని కూడా అరెస్ట్ చేస్తారు. అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి శ్రీధర్ ఏ తప్పు చేయలేదని శ్రీధర్ని తీసుకెళ్ళడానికి జ్యోత్స్నని కూడా వెంట పెట్టు కార్తిక్ జ్యోత్స్నని తీసుకొని కారులో వెళ్తూ ఉండగా, ఏంటి నువ్వు చేసిన నాటకం బయటపడలేదు అని సంతోషపడుతున్నావా? అయితే నువ్వు అంతగా సంతోషపడాల్సిన అవసరం లేదు, నువ్వే ఈ పని చేయించావు వైరతో అని చెప్పడానికి నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కానీ ఆ సాక్ష్యాలు నేను బయట పెట్టకుండా ఉన్నాను. ఎందుకంటే నీ పేరు బయట చెప్తే ఆ ఇంటి పరువు పోతుంది, శివనారాయణ గారు తల ఎత్తుకోలేరు, ఆ ఇంటి పరువు పోతుంది, ఆ ఇంటి వారసురాలుగా ఉన్న నువ్వు ఇప్పుడు ఇలాంటి పని చేశావని తెలిస్తే అత్తయ్య మామయ్య తట్టుకోలేరు, కాబట్టి నీ పేరు బయటికి రానివ్వలేదు. ఇందులో అనవసరంగా కాశీ ఇరుక్కున్నాడు. కాశీని నువ్వు గుడ్డిగా నమ్మించావు. ఇప్పుడు కాశీని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వైరా అరెస్ట్ అవ్వడంలో తప్పు లేదు, కానీ కాశీ అరెస్ట్ కాకూడదు. అంటే కాశీ ఏ తప్పు చేయలేదని నువ్వే నిరూపించాలి అని చెప్పేసి గట్టిగా అనేసరికి, ఇందులో నా తప్పేముంది, అయినా నేనేం చేశాను, నేనేమీ చేయలేదు, అదంతా కాశీయే చేశాడని కాశీయే తనంతట తాను స్వయంగా ఒప్పుకున్నాడు కదా, ఇప్పుడు నన్నెందుకు ఇరికిస్తున్నావు బావా, అయినా నువ్వు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తారనుకున్నావా ఏంటి అనగానే, చూడు నువ్వు చెప్పడం వల్లే వైరా దగ్గర ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు కాశీ. నువ్వు వైరాని ఎందుకు రికమెండ్ చేశావు? నీ స్వార్థం లేకుండా వైరా నీతో ఎందుకు చేతులు కలిపాడు? అసలు వైరా వైరాతో చేతులు కలిపే నువ్వు ఇదంతా చేశావు అని అనడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏదైనా ఉంటుందా? ఒకవేళ నువ్వు నిజంగా నీ తమ్ముడికి ఉద్యోగమే ఇప్పించాలి అనుకుంటే ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించవచ్చు, కానీ ఆ వైరా దగ్గర ఎందుకు ఉద్యోగం ఇప్పించావు? ఈ ఒక్కటి చాలదా నేను అందరి ముందు నీ బండారం బయట పెట్టడానికి? అయినా కానీ నేను నీ బండారం బయట పెట్టలేదు, ఎందుకంటే నువ్వు ఆ ఇంటి బిడ్డగా ఉంటున్నావు కాబట్టి అని అనగానే, ఏంటి బావా ఆ ఇంటి బిడ్డగా ఉంటున్నావు, ఆ ఇంటి వారసురాలుగా ఉంటున్నావు అని అంటున్నాడు. అంటే నేను ఆ ఇంటి వారసురాల్ని కాదని బావకు తెలిసిపోయిందా? బావకు ఇదంతా తెలిసి కొంపతీసి బావకి దీప అసలైన వారసురాలని తెలుసా ఏంటి? ఎందుకు బావ ఒక్కోసారి ఇలా మాట్లాడతాడు? నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు అన్న విషయం బావకు తెలిసినట్టే మాట్లాడతాడు. కానీ ఏం చేయాలి, అసలు బావకి విషయం తెలుసో లేదో ఏమీ అర్థం కావట్లేదు అనగానే, ఇక తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి శ్రీధర్ని రిలీజ్ అయితే చేపిస్తారు. సారీ సార్, మీ మీద వచ్చిన అభియోగాలన్నీ అబద్ధమని తెలిసిన తర్వాత ఇక మిమ్మల్ని రిలీజ్ చేస్తున్నాం. ఇందుకు కారణం మీ అల్లుడు, ఇంకా మీ అల్లుడు వైరాతో కలిసి చేసిన కుట్ర వల్లే ఇదంతా జరిగిందని, కల్తీ అయిన ఫుడ్ని కావాలనే పంచిపెట్టారని కాశీ తనంతట తానే ఒప్పుకున్నాడు అనగానే, ఇక తర్వాత తన కూతురు భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు శ్రీధర్. అసలు స్వప్న ఇదంతా తెలిస్తే తట్టుకుంటుందా, వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది కదా అని బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. అయితే మీరేం బాధపడకండి మాస్టారు, కాశీని ఎలాగైనా నేను రిలీజ్ చేయిస్తాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి శ్రీధర్కి అయితే ధైర్యం చెప్తాడు. ఆ తర్వాత శ్రీధర్ని ఇంటికి తీసుకురమ్మని శివనారాయణ అయితే ఫోన్ చేస్తాడు. మాస్టరు మీరు వెళ్ళి కార్లో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అంటాడు. ఏం ఆలోచించుకున్నావు జ్యోత్స్న, శ్రీధర్ కాశీ తప్పేమీ లేదని నిరూపించాలనుకుంటున్నావా లేదా అని కాశీ వినేలా మాట్లాడతాడు. చూడు చూడు బాబా, నేను ఏ తప్పు చేయలేదు, అయినా కాశీ తనంతట తాను తప్పు చేశానని ఒప్పుకున్న తర్వాత నన్నెందుకు ఇరికిస్తున్నావు అనగానే, అంటే నువ్వు ఏ తప్పు చేయలేదంటావు, ఇదంతా కాశీ కావాలనే చేశాడంటావు, ఇందులో నీకే సంబంధము లేదంటావు అని అనగానే, ఖచ్చితంగా సంబంధం లేదు, అయినా వాడికి నాకు సంబంధం ఏంటి అనగానే, వాడు నీ తమ్ముడు కాదా, నీకు తమ్ముడు వరుసే అవుతాడు కదా అనగానే, వాడు నాకు తమ్ముడేంటి, అసలు వాడిని నేను తమ్ముడుగా ఎందుకు చూస్తాను, అసలు వాడికి నాకు ఏంటి సంబంధం, వాడెవడో నేనెవడో అంటూ ఇక గట్టి గట్టిగా అర్చేస్తుంది. ఇక ఆ తర్వాత అదంతా కావాలని జ్యోత్స్న మెంటాలిటీ ఎలాంటిదో, అవసరానికి ఎలా వాడుకుంటుందో అదంతా తెలియడానికే కాశీకి అంతా చూస్తాడు చేపిస్తాడు కార్తిక్. అయితే అసలు ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది, అసలు అక్క కోసమే కదా నేను తప్పు నా మీద వేసుకున్నాను, అసలు మా ఇద్దరి చేత ఈ తప్పు చేయించింది అక్కని ఒక సాక్ష్యం నేను చెప్తే ఇక అక్కని కూడా అరెస్ట్ చేస్తారు అంటూ అనగానే మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ చూద్దాం అక్క ఎందుకు అలా మాట్లాడిందో, అక్క కావాలనే బావ దగ్గర అలా మాట్లాడింటుందా, అసలు ఎందుకు అక్క ఇలా మాట్లాడుతుంది అంటూ కార్తిక కాశీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కాశీ కాశీ గురించి ఆలోచించి డెసిషన్ తీసుకోమని, కాశీని బయటికి వచ్చేలా నువ్వే చేయాలి అని చెప్పేసి జ్యోత్స్నకైతే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి జ్యోత్స్న తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను, రెండు రోజుల్లోపు కాశీ బయటికి రావాలి, కాశీకి ఎటువంటి శిక్ష పడకుండా నువ్వే కాశీని బయటికి తీసుకురావాలని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడు కార్తిక్. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీధర్ని ఇంటికి తీసుకురమ్మని శివనారాయణ చెప్పగానే జ్యోత్స్న, శ్రీధర్, కార్తిక్ ముగ్గురు కలిసి ఇంటికైతే వెళ్తారు. అక్కడికే కాంచనను, కావేరిని, స్వప్నని కూడా పిలిపిస్తాడు. ఆ తర్వాత చూడు శ్రీధర్, ఇప్పటిదాకా అయ్యిందేదో అయిపోయింది, నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు నమ్మకం ఉన్నా కూడా అక్కడ సాక్ష్యాల్ని బట్టి నిన్ను అరెస్ట్ చేస్తుంటే మేము ఏమీ చేయలేకపోయాం. నిజానికి నీ తప్పు ఏమీ లేదని తెలిసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది శ్రీధర్. నీలో వచ్చిన మార్పు, అలాగే నీలో వచ్చిన ఈ బాధ్యతను చూసి నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక ఇప్పటి నుంచి నువ్వు మళ్ళీ నీ సీఈఓ పదవుల్ని కొనసాగించవచ్చు అనగానే, లేదు లేదు మామయ్య గారు, నేను ఈ సీఈఓ పదవికి అర్హుణ్ణి కాదు అనగానే, అదేంటి మాస్టరు అలా అంటున్నావు అంటూ అనగానే, అవును నేను ఈ సీఈఓ పదవికి అర్హుణ్ణి కాదు. ఒకవేళ నిజంగా అర్హుణ్ణి అయ్యుంటే నా వెనుక ఏ కుట్రలు జరుగుతున్నా నేను తెలుసుకునేవాణ్ణి, నా మనుషులందరినీ నేనే కంట్రోల్లో ఉంచేవాణ్ణి. కానీ డబ్బుకు అమ్ముడుపోయి అలాంటి పనులు చేసిన వాళ్ళు రేపు ఇంకో పని చేయరన్న నమ్మకం ఏంటి? నేను ఈ సీఈఓ పదవిలో నేను ఉండలేను అని చెప్పి నేను ఎవరు ఏంటో అని తెలుసుకుని దానికి కాస్త చాలా టైం పట్టింది. కానీ అసలు నా వెనక ఇంత గోతులు తవ్వుతున్నారని నేను ఊహించుకోలేకపోయాను అంటూ అనుకుంటూ శ్రీధర్ అయితే అన్ని విషయాలు తన మనసులోని బాధని అంతా కూడా బయట పెట్టేస్తాడు. అయితే నా వాళ్ళే నన్ను నమ్మలేకపోతున్నారు, నన్ను దగ్గరికి తీసుకోలేకపోతున్నారు. నేను ఎప్పటికైనా నా నా వాళ్ళు అనుకున్న వాళ్ళకి నేను దగ్గర అవుతాను అనుకున్నాను, కానీ ఎప్పటికీ దగ్గర అవ్వలేనని తెలిసిన తర్వాత నాకు ఏ పదవి మీద ఆశ లేదు, ఏ పద ఏ బంధం మీద ఆశ లేదు అని చెప్పేసి అక్కడి నుంచి నిరాశ నిస్పృహలతో బయలుదేరాలని అనుకుంటాడు. అయితే మరి కొత్త సీఈఓగా ఎవరిని పెడదాం? అసలు జ్యోత్స్నేమో కార్తిక్ని వద్దంటుంది, కానీ ఏం చేయాలి అని అంటూ ఉండగా చూడు జో కార్తిక్ దీపని ఒప్పించి, చూడు దీప, ఈ పదవిలో నువ్వు మాత్రమే ఉండాలి. జ్యోత్స్న గురించి మనకంతా తెలుసు, జ్యోత్స్న కావాలని ఇదంతా చేసిందని తెలుసు. మనం ప్రతి ఒక్క దగ్గర ప్రతి దగ్గర మనం సీసీ కెమెరాలు పెట్టించి మనం జాగ్రత్తగా ఉందాం. అయినా ఎప్పటికప్పుడు జ్యోత్స్న మీద ఒక కన్ను వేసే ఉంచాలి. జ్యోత్స్న కదలికలు ఏంటో మనం తెలుసుకోవాలి. ఈ పదవికి నువ్వే కరెక్ట్ అర్హురాలివి అని చెప్పేసి జో కార్తిక్ అయితే అంటాడు. ఇక తర్వాత శివనారాయణ కూడా అదే అదే ఉద్దేశం ఉంటుంది. అయితే ఈ పదవులన్నీ చేపట్టడానికి కరెక్ట్ అర్హురాలు దీపే అని చెప్పేసి గట్టిగా నమ్మేస్తాడు శివనారాయణ. ఏంటి దీప సీఈఓగా ఉంటుందా? అసలు ఏం అర్హత ఉందని సీఈఓగా ఉంటుంది తాతయ్య అంటూ ఇక జ్యోత్స్న అయితే అంటుంది. ఏం అర్హత ఉండాలి? అసలు తప్పు చేసింది ఎవరో నాకు తెలియదని అనుకుంటున్నావా జ్యోత్స్న అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నావు తాత అనగానే, నిజం మాట్లాడుతున్నాను. అందరి ముందు నిజంగా నీ పరువు బయట పెడితే అప్పుడు నీ సంగతి ఏమయ్యేది? ఈ శివనారాయణ మనవరాలు ఇదంతా చేసిందని అందరూ పేపర్లలో టీవీలలో బ్రేకింగ్ న్యూస్గా వేసేవాళ్ళు. కానీ నువ్వు ఏం చేసావు? ఈ ఇంటి పరువును తీయాలని చూసావు. అసలు జ్యోత్స్న రెస్టారెంట్ గ్రూప్ ఆఫ్ దాన్ని నువ్వే కదా ఇదంతా అసలు వాడితో కలిసి చేయించావు వైరాతో. ఈ విషయం నేను అందరి ముందు ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? కార్తిక్ దీప వద్దు అని నన్ను రిక్వెస్ట్ చేశారు కాబట్టి. అసలు దీనికి ఇదంతటికి కారణం నువ్వే అయినా కూడా నిన్ను నీ పేరు బయట పెట్టనివ్వలేదు. ఈ కుటుంబం పరువు పోకూడదని నన్ను రిక్వెస్ట్ చేశారు. అందుకోసమే అక్కడ ఎక్కడ కాసి నీ పేరు బయట పెడతాడో అని చెప్పేసి ఇదంతా చేశాను. కానీ నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు అనడానికి కారణం, నీకు ఈరోజు శిక్ష పడకుండా ఉండడానికి కారణం దీప, కార్తిక్. వాళ్ళిద్దరూ వద్దని బ్రతిమలాడడం వల్లే నేను నీ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టలేదు. లేదంటే నిన్ను కూడా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయించేవాణ్ణి అంటూ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక తర్వాత జ్యోత్స్న మాటకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా దీనంతటికి కారణం దీప, దీపని నేను సీఈఓగా అనౌన్స్ చేస్తున్నాను, కాబట్టి మీరు ఎవ్వరు ఈ విషయంలో మాట్లాడడానికి వీల్లేదు అంటూ కాంచనని అందరినీ ఉద్దేశించి చెప్తాడు. అది కాదు నాన్న, తను కడుపుతో ఉంది అనగానే నేనేమి తనతో మూటలు మోపించట్లేదమ్మా, తన మీద ఒక బాధ్యత పెడుతున్నాను అంతే, బరువులు మోయమని చెప్పట్లేదు అంటూ ఇక అనగానే, అది కాదు నాన్న, ఆయనే ఈ కుట్రలకి భరించలేకపోయారు అనగానే, నీ కోడలు అంత అసమర్థులు అసమర్థురాలు కాదని నేనంటున్నాను, మరి నువ్వు అసమర్థురాలుగా లెక్కేస్తున్నావా ఏంటి అనగానే ఇక కాంచన తలదించుకొని ఇక వాళ్ళ నాన్న చెప్పిన నిర్ణయానికి ఓకే చెప్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి దీపను కొత్త సీఈఓగా అనౌన్స్ చేయాలని, అలాగే జ్యోత్స్న ఆటలు అరికట్టాలని, జ్యోత్స్న ఆగడాలకి చెక్ పెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్.